మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, సెప్టెంబర్ మాసం భాద్రపద మాసం కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
ఇప్పుడు ఎట్ ప్రజెంట్ భాద్రపద మాసం నడుస్తుంది, తర్వాత ఆశ్వీజ మాసం, తర్వాత కార్తీక మాసం, తర్వాత మృగశిర మాసం. అంటే సింపుల్గా చెప్పాలంటే టైం మొదలైంది, టెస్టింగ్ టైం. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి ఏడో ఇంట్లో శుక్రుడు, తొమ్మిదో ఇంట్లో కుజుడు. కుజుడు తొమ్మిదో ఇంట్లో అంటే నువ్వు మంచోడవా కాదా అని టెస్టింగ్ జరుగుతుంది. ఏడో ఇంట్లో శుక్రుడు అంటే అమ్మాయి. నువ్వు ఇప్పుడు మంచోడగా ప్రవర్తిస్తే, మంచి పనులు చేస్తే వచ్చే అమ్మాయి కరెక్ట్ వస్తుంది. నువ్వు ముందు నుంచే పుట్టుక నుంచి మంచోడవైతే హండ్రెడ్ పర్సెంట్ మంచి అమ్మాయి నీ జీవితంలోకి రాబోతుంది. Condition supply. ఇప్పుడు నీకు ఆ యోగం ఉంది. కమెంట్స్లో గురుగారు మీ చెప్పేదంతా అబద్ధం, ఏ అమ్మాయి రాలేదు నా జీవితం, నా మొహానికి ఏ అమ్మాయి. ఇప్పుడు నీకు యోగం లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు యోగం ఉండాలి, కరెక్ట్ అయిన సరైన వయస్సులో ఉండాలి. వాళ్ళకి చెప్తున్నా నేను, నీకు ఇప్పుడు అమ్మాయి వస్తుంది. కండిషన్, నువ్వు తప్పుదారిలో ఉంటే, పది మందికి దరిద్రం చేస్తే సరైన కిలాడి వస్తుంది, వచ్చి నేను కడిగి పడేస్తుంది. ఇంత కావాలి అంత కావాలని చెప్పి నీకు నిన్ను మబ్బు పెట్టి నిన్ను సర్వనాశనం చేస్తుంది. రెడీగా ఉండు. సో ఇప్పుడు కూడా టైం ఉంది, మంచి పనులు చేయి, సరిగ్గా ఆలోచించు. మోస్ట్ ఇంపార్టెంట్, తొమ్మిదో ఇంట్లో కుజుడు చెప్పేది ఏంటంటే మంచితనంతో పాటు విపరీతంగా కష్టపడాలి. విరాట్ కోహ్లీ మంచోడే, కానీ విపరీతంగా కష్టపడ్డాడు కూడా. ఆషామాషిగా ఏం రాలేదు. మంచోడని చెప్పి దేవుడు ఏ అవకాశం ఇవ్వలేదు. విపరీతంగా కష్టపడ్డాడు మనిషి. మనం చూస్తుంటాం ఎలా ఎక్సర్సైజ్ చేస్తాడు, ఎలా క్రికెట్ ఆడతాడు. చదువుకునేవాడు కూడా ఒక సాఫ్ట్వేరు పగలు రాత్రి చదివి దాన్ని కింద మీద చేసి ఒక దాన్ని ఒక ఇంకా ఎలా చెప్పాలి నేను, సాహసమే అది వాడికి. ఇంకా నిద్ర పట్టదనమాట. దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు ముందు వెనక, అదేంటి ఇదేంటి అని. దాన్ని లోతుల దాకెళ్ళి దాని పునాదులు తవ్వి దాన్ని నెత్తికి ఎక్కించుకొని ఒక తపస్య తపస్సులాగా చేస్తాడు. అప్పుడు కాస్తాడు జాబ్ వస్తుంది. సాఫ్ట్వేర్ జాబ్ అనేది ఊరికే రాదు. సో పాయింట్ ఏంటంటే ప్రయత్నం మాత్రం గట్టిగా చేయాలి సార్.
ప్రయత్నం లోటు కనిపిస్తుంది. ప్రయత్నం లోటు, ఇప్పుడు ప్రయత్నం లోటు ఉండకూడదు. మనం చనిపోయినా పర్లేదు, మన ఆశయం బతుకుండాలి. స్టార్టింగ్లో ఒక నేను చెప్పాను, don't die with a dream, die with a story. ప్రయత్నం లోటు ఉండకూడదు ఎప్పుడు. వైఫల్యం రావచ్చు, ఫెయిల్యూర్ అయిపోవచ్చు, మొత్తం నాశనం అయిపోవచ్చు, నువ్వు అనుకున్నది కాకపోవచ్చు, కానీ ప్రయత్న లోపం జరగకూడదు. నీ ప్రయత్నం లోటు కనిపిస్తుంది నాకు ఇక్కడ. ప్రయత్నం లోటు రానివ్వకు, ప్రయత్నం చేయి. నువ్వు ప్రయత్నం చేస్తే నీకు వచ్చేది లక్ష్మి, డబ్బు, దాంతోపాటు మంచి అమ్మాయి. నువ్వు ఇప్పుడు ప్రయత్నం లోటు చేస్తే నీకు సరిగ్గా డబ్బులు రావు, నీ కెరియర్ లాస్, ఒక రాంగ్ అమ్మాయి వస్తుంది నీ జీవితంలో, తప్పుడు అమ్మాయి నిన్ను క్రెడిట్ కార్డులా గీకేస్తుంది. సరైన అమ్మాయి రావాలి, సీతాదేవి లాంటి అమ్మాయి రావాలి, నిన్ను డెవలప్ చేయాలి, కానీ నువ్వు దాన్ని డెవలప్ చేయడం కాదు. దానికి మేడలు కట్టించి దాని కార్లు కొనిచ్చి కదా. నువ్వు గ్రో అవ్వాలి మనిషిగా. ఇప్పుడు విరాట్ కోహ్లీకి అనుష్క శర్మ వచ్చిన తర్వాత మనిషి గ్రో అయ్యాడు, సూపర్ స్టార్ అయ్యాడు, ఫిట్నెస్ చేశాడు, చాలా రకాలుగా డెవలప్ అయ్యాడు. అంటే ఒక మనిషి గ్రో అవ్వాలంటే సరైన అమ్మాయి జీవితంలోకి రావాలి. ఫస్ట్ నువ్వు సరిగ్గా ఉండాలి కదా. మంచివాడి దగ్గరికి మంచి అమ్మాయి వస్తాయి, చెడ్డవాడి దగ్గరికి రాదు. పూర్వజన్మలో ఏవో పిచ్చి కర్మలు చేసి ఉంటే అదేమో జరగచ్చు, కానీ నువ్వు మంచి దారిలో ఉంటే మంచే జరుగుతుంది. మహేష్ బాబుకు మంచి భార్య వచ్చింది, మహేష్ బాబు మంచోడు కాబట్టి మంచి అమ్మాయే తగిలింది. నీకు అహంకారము, బలుపు ఇలాంటివి ఉంటే కరెక్ట్ అమ్మాయి వచ్చి నీకు చుక్కలు చూపిస్తుంది. మన సినిమా ఇండస్ట్రీలో కూడా ఉన్నాడు, విడాకులు తీసుకొని కింద మీద అయిన వాళ్ళు. ఈ మధ్య ఒకడు తీసుకున్నాడు, వాడి కెరీర్ ఎలా ఉందో మనం చూస్తున్నాము. ఒక్క హిట్ లేదు వాడికి, సరైన హిట్. ఇలానే అమ్మాయి జీవితం వస్తుంది, వాడిని వాడు పోయే ఈ అమ్మాయి జీవితం సరే. అప్పుడు పెళ్ళి, ఇప్పుడు విడాకులైన తర్వాత అమ్మాయి మళ్ళీ బాగుపడింది, ఆ అమ్మాయికి హిట్లు మీద హిట్లు, ఎప్పటి నుంచో హిట్లు, మళ్ళీ ఇప్పుడు కూడా హిట్లు. వాడికి ఎప్పటి నుంచో ఫ్లాపులు, ఇప్పుడు కూడా మళ్ళీ వాడి ఫ్లాపులు. ఏం లేదు వాడి జీవితంలోకి. మనం మంచి దారిలో ఉండాలి, వచ్చిన అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవాలి. మన కర్మలు బాగలేకపోయినా వచ్చిన అమ్మాయిని మనం జాగ్రత్తగా చూసుకున్నా మన కర్మ మెల్లగా ఇంప్రూవ్ అవుతుంది. లేదు అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందా, మనం కూడా తగాదాలు పెట్టుకుంటే అది వెళ్ళిపోతుంది, నీ జీవితం మళ్ళీ రోడ్డు మీద పడుతుంది. ఎవ్వడు నిన్ను గౌరవించడు, నీకు ఎన్ని డబ్బులు ఉన్నా నిన్ను ఎవ్వడు గౌరవించడు, ఒక ఎదవలాగానే చూస్తాడు. కాబట్టి చెప్పే పాయింట్ ఏంటంటే, వచ్చిన అమ్మాయిని మనము సరైన దారిలో మలుచుకోవాలి.
అదేదో ఒక తప్పు చేసిందని దాని మీద దౌర్జన్యం చేసి దాన్ని దాడి చేసి నువ్వు తప్పు అని చెప్పి దాన్ని వేలెత్తి ఏదో వేరే ఇంటి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది, దానికి మన మన ఫ్యామిలీ వాల్యూస్ ఏవి తెలియవు, దానికి చెప్పాలి, దాన్ని కన్విన్స్ చేయాలి. ఒక అమ్మాయిని మనం గెలవాలి, నాలుగు వైపులా ఆమె ఏంటో అర్థం చేసుకోవాలి. అంతేగాని నాలుగు వైపులా అమ్మాయి తప్పు అని చెప్పేసి ఆమెతో గొడవ పెట్టుకొని, అరే అమ్మాయి లక్ష్మీరా బాబు, అమ్మాయికి హిట్టు మీద హిట్ ఉంది, అమ్మాయి నీ జీవితంలోకి వచ్చింది, నువ్వు అమ్మాయితో కలిసి పది సినిమాలు చేయాలి, పది హిట్లు కొట్టాలి, కానీ నువ్వు అమ్మాయితో గొడవ పెట్టుకుని నీ జీవితం ముందే సర్వనాశనం, ఇంకా గుగ్గిపాలు చేసుకుంటావా? కాదు. సరైన దారిలో సరైన పద్ధతిలో మహేష్ బాబు గారు ఎట్లా చేసుకున్నారు, అతని జీవితాన్ని మలుచుకున్నారు, అట్లా వచ్చిన అమ్మాయి ఎట్లా కాపాడుకున్నారు. ఒక విరాట్ కోహ్లీ, ఒక షారుఖ్ ఖాను, ఒక మహేష్ బాబు జీవితాన్ని ఒక దశ దిశలోకి తీసుకెళ్ళాలి. ప్రపంచం మీద విరుచుకపడి వెయిటర్లని బూతులు తిట్టి డ్రైవర్లను కొట్టి, చాలామంది ఉంటారు ఇట్లా, వెయిటర్లను కొడతారు, డ్రైవర్లను కొడతారు, పెట్రోల్ పంపులో పనిచేసేటోళ్ళని కొడతారు, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంటారు. వీళ్ళు హంబల్ బిగినింగ్స్ అంటారు చూడండి, చిన్న చిన్న పనులు, కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలు అమ్మేవాళ్ళు, అరటిపండు అమ్మేటోళ్ళు, వాళ్ళు కూడా కొడతారండి. అలాంటి షాడిస్టులు ఉన్నారు మన దేశంలో, మన రాష్ట్రంలో, మన నగరంలో. సో ఆ చెకింగ్ అంతా ఇప్పుడు జరుగుతుంది. సో మర్యాదగా ప్రేమగా ఉండాలి. ఇలా ప్రేమగా ఉంటేనే మనము మనకు సరైన అమ్మాయి వస్తుంది. పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే కరెక్ట్ అమ్మాయి వచ్చి నీ పరువు మొత్తం తీసేస్తుంది. ఫ్యామిలీలో, సొసైటీలో నీ పరువు అయిపోతుంది. నువ్వు ఒక పనికిరానివాడుగా చూస్తుంది సొసైటీ, ప్రపంచం నిన్ను. నువ్వు తర్వాత ఇంకో పెళ్లి చేసుకున్నా కూడా నీకు రెస్పెక్ట్ రాదు. సో కుంభరాశి వాళ్ళకి నేను చెప్పేది, నాన్న ఇప్పుడు టెస్టింగ్ పీరియడ్ జర జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు కనుక ఫెయిల్ అయితే కార్తీక మాసంలో శివుడు చుక్కలు చూపిస్తాడు. సరైన దారిలో ఉండండి, మంచి పని చేయండి. కార్తీక మాసంలో కరెక్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకోండి. లేదంటే కార్తీక మాసంలో సరైన కిలాడి వస్తుంది, మిమ్మల్ని ముంచేస్తుంది, మీ పరువు తీస్తుంది. ఇప్పుడు దాకా సొసైటీలో మీరు కాపాడుకున్న పరువు అంతా పోతుంది, చిచ్చి తుతు అని వస్తారు. సో జర జాగ్రత్తగా ఉండండి. గురువు ఆరో ఇంట్లో టెస్టింగ్ ఫేజ్, నీకు కరెక్ట్ టెస్టింగ్ ఫేజ్ జరుగుతుంది. సొసైటీ కూడా డిసైడ్ అయిపోతుంది. ఇప్పుడు వ్యాపారం కూడా ఎవరికి ఇస్తారండి? ఎమ్మెల్యే టికెట్ కూడా మంచి పేరు ఉంటేనే ఇస్తారు కదా. పిచ్చి పేరు ఉంటే రౌడీ షీటర్లకు ఇస్తారా ఎమ్మెల్యే టికెట్లు? ఇవ్వరు. మంచి వ్యక్తివి, మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, మంచి పేరు ఉంటేనే ఎమ్మెల్యే టికెట్, కార్పొరేటర్ టికెట్. పిచ్చి పిచ్చి వాళ్ళకి, రౌడీజాలు చేసిన వాళ్ళకి కేసులు ఉంటే టికెట్లు ఇవ్వరు. ఈ మధ్య చాలా సీరియస్గా ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోవాలి. మీకు మీ పేరు, మీరు మనిషిగా ఏంటి అనేది టెస్టింగ్ టైం. ఇప్పుడు టెస్టింగ్ పీరియడ్ నడుస్తుంది, ఓవర్ యాక్షన్ చేయొద్దు. ఈ టైంలో ఒక్కటే మీకు పరిహారం, ఆంజనేయ స్వామి దీక్ష. కుదిరితే ఆంజనేయ స్వామి మాల వేసేసుకోండి, దాంట్లోనే ఉండండి. ఎక్కువ మాట్లాడొద్దు, మౌనం పాటించండి, పనిని నమ్మండి. ఇప్పుడు మీ పనిని నమ్మండి, మిమ్మల్ని నమ్ముకోండి, ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, ఆంజనేయ స్వామి కాలు గట్టిగా పట్టుకోండి.
ఏడవ ఇంట్లో శుక్రుడు, ఎనిమిదో ఇంట్లో సూర్యుడు చంద్రుడు, తొమ్మిదో ఇంట్లో కుజుడు, ఆరో ఇంట్లో గురువు. సో మీ విదేశీ ప్రయత్నం కావచ్చు, మీ పెళ్ళి కావచ్చు, మీ వ్యాపారం కావచ్చు, ఒకటే మీ ఈసారి పాయింట్ ఏంటంటే మీ బిహేవియర్ మీద డిపెండెంట్. మీరు తిక్క తిక్కగా ప్రవర్తిస్తే ఇంకా అంతే, మీ వీసా ఇంటర్వ్యూ కూడా పోతుంది, మీకు ఫారెన్కి వెళ్ళలేరు. కరెక్ట్గా ఉంటే మీరు ఫారెన్కి వెళ్ళిపోతారు. కరెక్ట్ మీ ప్రవర్తన, మీ టెస్టింగ్ పీరియడ్ అనమాట. ఇప్పుడు మొత్తం సర్వనాశనం చేసుకుంటారా, మొత్తం బాగా బాగా పరుచుకుంటారా? కొంతమంది ఎలా ఉంటారంటే పిచ్చోళ్ళు ఉంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే యాక్టింగ్ చేస్తూ ఉంటారు. అంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బాస్ దగ్గర, సీనియర్స్ దగ్గర జాగ్రత్తగా ప్రవర్తిస్తారు, ఇంటికి వచ్చి మళ్ళీ భార్యతో గొడవలు. అంటే అక్కడున్న కోపము ఇక్కడ, అక్కడ ట్రాన్స్మిటర్ అయితే ఇక్కడ రిసీవర్ అనమాట. మీకు అర్థమైందా? అక్కడ యాక్టింగ్ చేస్తూ ఉంటారు, ఇక్కడేమో సైకోగా ప్రవర్తిస్తూ ఉంటాడు. యాక్చువల్గా చేయాల్సింది ఏంటి? బ్యాలెన్స్ చేయాలి. మీ భార్యతో కరెక్ట్ ఉండాలి, అక్కడ ఆఫీస్లో ప్రెషర్ కూడా బ్యాలెన్స్ చేయాలి. వాడు ఏదైనా తప్పు చెప్తున్నా అంటే వాడిని కన్విన్స్ చేయడానికి ట్రై చేయాలి, కానీ వాడు చెప్పిందే చెప్పి లోపల ఉండిపోద్ది ప్రెషరు, డిప్రెషన్. అది ఇంటికి వచ్చాక బయటికి తీయాలి. ఎవరి మీద తీయాలో తెలియదు, భార్య మీద తీస్తూ ఉంటారు, పిల్లల మీద తీస్తూ ఉంటారు, ఆఫీస్లో బ్యాలెన్స్ చేయలేక. అది ధనుసు రాశి వాళ్ళకి కనిపిస్తుంది. జర జాగ్రత్త సుమ, కార్తీక మాసం అయ్యేంత వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈసారి రెండు వేల ఇరవై ఐదు అంత సింపుల్గా లేదు, కొంచెం క్రిటికల్గానే ఉంది. ఎస్పెషల్గా కార్తీక మాసం అంటే టెస్టింగ్ టైం. కార్తీక మాసం వరకు జర జాగ్రత్తగా ఉండండి. ఏదో చిన్న శాంతి హోమము అదేమైనా జరిపించుకోండి మీరు, ఎందుకంటే అంత ఈజీగా లేదు. ఓ కుంభరాశి వాళ్ళు బేసిక్గా బాగా నమ్ముతారు ఈ జాతకాలు కాబట్టి మీకు చిన్న చిన్న పరిహారాలు శాంతులు చెప్దాం. మీకు ఈసారి టెస్ట్ చేసేది ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి మాల, ఆంజనేయ స్వామి దీక్ష, ఆంజనేయ స్వామికి ఇష్టమైన రంగు కేసరి రంగు, సాఫ్రాన్, రెడ్కి ఆరెంజ్కి మధ్యలో ఉంటుంది. మోతిచూర్ లడ్డు గుడి బయట యాచకులందరికీ డొనేట్ చేయండి. మీ ఆఫీస్లో కూడా డొనేట్ చేయండి. మీ భార్య చేత కూడా చుట్టాలు వీళ్ళందరికీ కేసరి లడ్డు, మోతిచూర్ లడ్డు అంటారు. కుదిరితే సాఫ్రాన్ కలర్ బట్టలు వేయండి, ఆంజనేయ స్వామి దీక్ష ఉండండి. మెయిన్ ఇంపార్టెంట్ మోస్ట్, నీకు నువ్వు లోపల అంతరాత్మని శుద్ధి చేసుకో. అంతరాత్మ శుద్ధి లేకపోతే ఎవడు ఏం చేయలేడు. ఈ మోతిచూర్ లడ్డు, ఈ సాఫ్రాన్ టీ షర్ట్ కూడా కాపాడదు. ఫస్ట్ అంతరాత్మ శుద్ధి. జర జాగ్రత్త సుమ, కార్తీక మాసం వస్తుంది. ఓం నమః శివాయ.